హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? టుడే రెసిపీ వచ్చేసి చికెన్, అది కూడా without oil. Without oil chicken ఎలా చేస్తారనుకుంటున్నారా? ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా తినచ్చు, డైట్ చేసే వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా యూజ్ అవుతుంది. క్యాలరీస్ తక్కువ ఉండి మంచి ప్రోటీన్ లభిస్తుంది అనమాట. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ మెథడ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నేనైతే దీనికి కాంబినేషన్గా రాగి సంగటి కూడా చేశాను. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ఒక కోకోనట్ని తీసుకొని నీట్గా పగలకొట్టి నీళ్ళు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకునేసి పాలని సపరేట్గా తీసుకోవాలి. పాలని రెండు మూడు సార్లు తీసుకోవాలి, మరీ పల్చటి పాలు పనికిరావు. ఇలా ఒక జల్లగిన్నెలో వేసి ముందుగా మిక్సీ వేసిందంతా పేసి పెట్టామంటే వాటర్ అంతా ఇలా వచ్చేస్తాయి, అంటే మిల్క్ అంతా వచ్చేస్తాయి. ఒక టూ టైమ్స్ చేస్తే చాలు. అలాగే ఇక్కడ మ్యారినేషన్కి ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం వేసేసి కలుపుతున్నాను. దాంతోపాటు గరం మసాలా, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా మూడు వేసేసి మంచిగా మిక్సీ వేసుకునేసి దాన్ని కూడా దీంట్లోనే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ కలుపుకున్న దాంట్లోకి చికెన్ కూడా వేసుకొని నీట్గా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఎంత బాగా కలిస్తే అంత బాగుంటుంది కర్రీ టేస్ట్. మొత్తం అంతా నీట్గా మ్యారినేట్ చేసుకొని వేసిన మసాలా అంతా చికెన్కి పట్టేలా చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని దాంట్లో జీలకర్ర, ధనియాలు, కొంచెం చెక్క మొగ్గ వేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటే కొంచెం మనం ఇక్కడ టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవ్వడం కోసం పెప్పర్ కూడా వేసాము. అవి బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు అనమాట. ఈ గసగసాలు చాలా టేస్ట్ ఇస్తాయి. చికెన్ ఎప్పుడు చేసినా గసగసాలు వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్నంతా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే అదే ప్యాన్లోకి ముందుగా మనం తీసి పెట్టుకున్న కోకోనట్ మిల్క్ని వేసి పొంగు రానివ్వాలి. అలా పొంగొచ్చిన తర్వాత చికెన్ వేసుకొని నీట్గా కలుపుకోవాలన్నమాట. మొత్తం దాంట్లో కలిసేలాగా కిందకి మీదకి ఒక వన్ టూ మినిట్స్ కలుపుకున్నామంటే నీట్గా కలిసిపోతుంది. చూసారా, ఫస్ట్ చూడ్డానికి అసలు గ్రేవీయే లేనట్టు కలవనట్టు ఉంది. కొద్దిసేపటికి ఇలా వాటర్ వస్తాయి. మూత పెట్టి ఉడికించామంటే ఇంకా బాగా వాటర్ అంతా దిగిపోతూ చికెన్లో నుంచి చుట్టూరు నూనె తేలుతుంది. మనం కొబ్బరి పాలు వేసాం కదా, ఆ కొబ్బరి పాలలోని నూనె, చికెన్లోని ఫ్యాట్ అంతా కలిసి సరిపోతుంది. ఆయిల్ వేసి వేయలేదు అన్న ఫీలింగే ఉండదు, నోటికి చుట్టుకుంటున్నట్టు కూడా ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని మధ్యలో మధ్యలో చూసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ నేను రాగి సంగటి కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను దీంట్లోకి. ఈరోజు లంచ్ అంతా వితౌట్ ఆయిల్ లంచ్ అనమాట. రాగి సంగటి కోసం ముందుగానే ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసి బాయిలింగ్కి పెట్టాను. అలాగే ముందుగా కడిగి నానబెట్టుకున్న one and half glass rice కూడా వేసేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఈలోపు చికెన్ కర్రీ ఎలా ఉందో చూద్దాము. మధ్యలో మధ్యలో కదిలించుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఆయిల్ కూడా లేదు కదా, త్వరగా పట్టేస్తుంది. దీంట్లోనే చికెన్ సగం ఉడికిన తర్వాత, అంటే హాఫ్ బాయిల్ అయిపోయిన తర్వాత కరివేపాకు వేసి నీట్గా కలుపుకున్నామంటే ఆ కరివేపాకు టెక్స్చర్, ఫ్లేవర్ అంతా దాంట్లో కలిసి చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారా చుట్టూరు ఆయిల్ ఎలా తేలుతుందో. మధ్యలో మధ్యలో గరిటతో కలుపుకుంటూ ముక్క చిదురవ్వకుండా మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలి. ఇలా మగ్గిన దాంట్లోనే మనము ఉప్పు కారం సరిపోయినాయా లేదా కూడా చూసుకొని ఎంతవరకు ఉడికిందో కూడా చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు ఇక్కడ హాఫ్ కంటే కొంచెం ఎక్కువ ఉడికింది. ఇంకొక టెన్ మినిట్స్ పడుతుంది ఉడకడానికి. ఈలోపు అన్నం పొంగొచ్చేస్తుంది అనమాట. ఒకసారి చూస్తే అన్నం కూడా మ్యాక్సిమం ఉడికిపోయింది. సో దీంట్లో ఇంకా మనము పిండి వేసుకోవచ్చు, రాగి పిండి. ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యాన్ని రెండు గ్లాసుల రాగి పిండి కొలతగా వేస్తున్నాను. రాగి పిండి కొంచెం ఎక్కువగా ఉంటే taste చాలా బాగుంటుంది. కొంతమంది చాలా తక్కువ వేస్తారు, అలా వేయకుండా ఇలా వేసుకొని చూడండి ఒకసారి. ముందుగా రాగి పిండి టూ గ్లాసెస్ వేసేసుకొనేసి మూత పెట్టి కవర్ చేసి కొద్దిసేపు అలాగే ఉంచేసాను అనమాట. అలా మూత పెట్టుకున్నామంటే బాగా ఆవిరికి ఉడుకుతుంది. ఆ తర్వాత మధ్యలో మధ్యలో హోల్స్ పెట్టేసుకునేసి ఇంకొంచెం సేపు ఉడకనిచ్చాను, ఒక ఫైవ్ మినిట్స్. దానివల్ల బాగా పైదాకా ఉడుకుతుందనమాట. అలా ఉడికిన తర్వాత పిండినంతా అన్నంలోకి కలిపేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఓపిగ్గా కలుపుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నామంటే రాగి సంగటి మెత్తగా ఉండలు లేకుండా చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా వస్తుంది అనేది. మీకు కావాలంటే రాగి పిండి ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా one is to two ratio అయితే చాలా టేస్టీగా అనిపిస్తుందని ఇలాగే వేసుకుంటాను ఫస్ట్ నుంచి కూడా. చాలా బాగా అనిపిస్తుంది. దీని ముందు ఒక బౌల్లోకి వేసుకునేసి కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకున్నామంటే ముద్ద కడుతుందనమాట. మీకు ఇలా ముద్ద అవసరం లేదంటే నార్మల్గా కూడా తినేయచ్చు, కానీ ఇలా ముద్ద కట్టుకున్నామంటే కొద్దిగా ఎక్కువసేపు వేడిగా ఉంటుంది, బాగా అనిపిస్తుంది. ఇలా ముద్ద కట్టుకుంటే రాగి సంగటి ప్రిపేర్ అయిపోయినట్టే. ఆ తర్వాత ఉడికిన చికెన్ని కూడా ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ చికెన్ని రాగి సంగటిలో వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు, చీట్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఈరోజుకి ఇంతే, బాయ్ బాయ్.